హాయ్ పిల్లలు, ఈరోజు నేను మీకు మనకి ఏ నుంచి జెడ్ వరకు లెటర్స్ ఉన్నాయి కదమ్మా, వాటిపైన కొన్ని వర్క్షీట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, మీరు కూడా నాతో పాటే చేయండి, ఓకేనా? స్టార్ట్ చేస్తామా? ఫస్ట్ వర్క్షీట్ చూడండి, కలర్ the following picture. ఇక్కడ యాపిల్ ఉంది, దానికి కలరింగ్ చేసేయాలి. నెక్స్ట్ చూడండి, మ్యాచ్ the following. చూడండి, యాపిల్కి యాపిల్, యాక్స్కి యాక్స్, యాంట్కి యాంట్ మ్యాచ్ చేసేయాలి. Next read the pictures, fill in the blanks with letters A. ఇక్కడ చూడండి, ఫస్ట్ది ఏంటి? యాంట్ కదా, కాబట్టి అక్కడ ఏం రావాలి బ్లాంక్లో? A. Next auto A, abacus A, అక్కడ ఏ అనేది ఫిల్ చేయాలి. నెక్స్ట్ ఏ లెటర్ని యాస్టీస్గా పైన ఎలాగుందో చూసి అలాగే కింద రాసేయాలి. పైన డాట్స్లో ఫస్ట్ రాసిన తర్వాత రాసేయాలి. ఈజీగా ఉంది కదమ్మా వర్క్షీట్. నెక్స్ట్ చూడండి, ఇక్కడ కలర్ the following picture. ఇక్కడ బాల్ ఉంది కదా, ఈ బాల్కి కలరింగ్ అనేది చేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బాల్కి బాల్ బిఏఎల్ఎల్ బాల్, బ్యాట్కి బిఏటి బ్యాట్, బీకి బిఈఈ బి మ్యాచ్ చేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బాయ్ బీఓవై బాయ్ కాబట్టి బి, బిఓఎక్స్ బాక్స్కి బి, బిఏఎన్జిఎల్ఈ బ్యాంగిల్కి బి. ఓకే, నెక్స్ట్ బి లెటర్ని యాస్టీస్గా రాసి కింద రాసేసేయాలి. Next worksheet two, colour the following picture. ఇక్కడ చూడండి, క్యాట్కి కలర్ చేసేయండి. ఆ తర్వాత క్యాట్కి C A T cat, cake C A K E cake, cup C U P cup match చేసేస్తాం. నెక్స్ట్ చూడండి, సిఏఆర్ కార్ కాబట్టి సి రాయాలి, C R O W crow C, C O T cot C. Next C లెటర్ని యాస్టీస్గా దిద్దేసి కింద తీసి రాసేయండి. Next colour the following pictures. ఏంటిది? డాగ్, డాగ్ కలర్ చేయండి. Next match the following, dog D O G dog, doll D O L L doll, duck D U C K duck. Next read the pictures, fill in the blanks with letter D. ఇక్కడ చూడండి, drum D R U M drum, duck D U C K duck, dove D O V E dove. ఓకేనా? నెక్స్ట్ డి లెటర్ని యాస్టీస్గా మనము రాసి కింద కూడా చూసి రాసేసేయాలి copy writing. Next worksheet three, colour the following picture. Elephant, elephant colour చేసేయండి. తర్వాత ఈఎల్ఈపిహెచ్ఏఎన్టీ ఎలిఫెంట్కి ఎలిఫెంట్, ఈజీజీ ఎగ్, ఈవైఈ ఐకి మ్యాచ్ చేసేస్తాం. నెక్స్ట్ ఈఆర్ఏఎస్ఈఆర్ ఎరేజర్కి ఈ, నెక్స్ట్ ఇంజన్కి ఈ, ఈగల్కి ఈ అనేది యాడ్ చేస్తాం. అలాగే ఈ లెటర్ని దిద్దేసి కింద కాపీ రైటింగ్ రాసేసేయాలి. నెక్స్ట్ అలాగే కలర్ the following picture, ఫిష్కి colour చేసేయండి. F A N fan, F I S H fish, F R O G ఫ్రాక్కి match చేసేయండి. నెక్స్ట్ చూడండి, ఎఫ్ఎల్ఓ డబ్ల్యూఈఆర్ ఫ్లవర్లో ఎఫ్, ఎఫ్ఓఎక్స్ ఫాక్స్లో ఎఫ్, ఎఫ్ఎల్వై ఫ్లైలో F. Next copy the following, F లెటర్ని యాస్టీస్ కాపీ చేసేయండి. Next colour the following picture, జిరాఫీకి colour చేసేయండి. తర్వాత G I R A F F E giraffe, next G O A T goat, G R A S S grass. Next G A T E gate, G R A P E S grapes, G L A S S glass. G లెటర్ని copy చేసేయండి.
Next colour the following picture horse. హార్స్కి colour చేసేయండి. H O R S E horse, H E N hen, H A T హ్యాట్కి match చేసేయండి. Next H O U S E house, H E A D head, H O N E Y honey. కాబట్టి అన్నిటికీ హెచ్ లెటర్ రాసేయాలి. హెచ్ లెటర్ని కాపీ చేసేయాలి. Next colour the following picture ice cream. Match the following. Ice క్రీమ్కి I C E I C R E A M ice cream, I G L O O igloo, I N K ink match చేసేయాలి. Next I C E ice, I G U N A iguana, next I N S E C T insect. ఓకేనా? నెక్స్ట్ I లెటర్ని కాపీ చేసేయండి. నెక్స్ట్ జేకి J U G jug, J U G jug, J E P jeep, J A S M I N E jasmine match చేసేయాలి. తర్వాత J E L L Y jelly, J A R jar, J E L L Y jelly, F I S H fish jelly fish. ఇవి ఫస్ట్ లెటర్ జే రాసేయాలి. జే లెటర్ని కాపీ చేసేయండి. Next colour the following picture కైట్కి colour చేసేయండి. Next matching kite K I T E kite, K I N G king, K E Y key. Next read the pictures, fill in the blanks with K. K N I F E knife, K I T T E N kitten, K A N G A R O O kangaroo. ఓకేనా? అన్నిటికీ కే లెటర్ రాసేయాలి. నెక్స్ట్ కే లెటర్ని కాపీ చేసేయాలి. Next colour the following picture లయన్కి colour చేసేయండి. L E A F leaf, L A M P lamp, L O C K lock match చేసేయండి. Next L O L L Y lolly, P O P lollipop, L I O N lion, L E G leg, L letter రాసేయండి. నెక్స్ట్ ఎల్ యాజ్ టీజ్గా కాపీ చేసేయండి. Next worksheet seven colour the following picture మ్యాంగోకి colour చేసేయండి. Next matching M A N G O mango, M U G mug, M A T mat. Next read the pictures, fill in the blanks with letters M. ఎంకి చూడండి M O N K E Y monkey, M O O N moon, M A N man. ఓకేనమ్మా? ఇక్కడ ఒక్క నిమిషం, ఇది ఎం లెటర్ ఎన్ లాగా పడిందమ్మా. ఇక్కడ M A N man. Okay, next M letter as it is copy చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఎన్ఈఎస్టీ నెస్ట్ వచ్చింది, నెక్స్ట్కి మ్యాచ్ చేసేయండి. నెక్స్ట్ ఎన్ఈఈడిఎల్ఈ నీడిల్ అంటే సూది. నెక్స్ట్ ఎన్ఏఐఎల్ నెయిల్ అంటే గోరు. Next N O S E nose, N E T net, N E C K neck. అన్నిటికీ ఎన్ లెటర్ రాసేయాలి. ఎన్ లెటర్ యాజ్ it is copy చేసేయాలి. నెక్స్ట్ వర్క్షీట్ ఎయిట్ ఆనియన్కి కలర్ చేయాలి. O N I O N onion, O X ox, O W L owl match చేసేయాలి. Next O R A N G E orange, O N E one, O C T O P U S octopus. Next copy the following, O లెటర్ని కాపీ చేసేయాలి. నెక్స్ట్ పీ లెటర్, పీతో పిగ్గుకి కలర్ చేసేయండి. Next P I G pig, P E N pen, P U M P K I N pumpkin match చేసేయండి. పంప్కిన్ అంటే గుమ్మడికాయ. Next P O T pot, P O T A T O potato, P L A N T plant. అన్నిటికీ పీ లెటర్ రాసేసి పీని కాపీ చేసేయండి.
Next worksheet nine, colour the following picture. బర్డ్కి colour చేసేయాలి. ఇక్కడ దీన్ని బర్డ్ అన్నారు, ఏమంటారు? క్వైల్. చూడండి, Q U A I L quail. Next Q U E U E Q, Q U E N queen. Okay, next Q U I L L quill, Q U E S T I O N question, Q U I T quit. Question అంటే మనం క్వశ్చన్ అడిగినప్పుడు ఇంకా ఇచ్చే క్వశ్చన్ మార్క్, క్విట్ అంటే కామ్గా ఉండమని, క్విల్ అంటే ఈక. క్యూ లెటర్ యాస్టీస్ కాపీ చేసేయండి. Next rose flower, match the following. R K R O S E rose, R A T rat, R A B B I T rabbit. Next R A I N B O W rainbow, R O A D road, R A I N nine, అన్నిటికీ ఆర్ లెటర్ రాసేయండి. ఆర్ని యాస్టీస్గా కాపీ చేసేయండి. Next colour the following picture. ఎస్కి sun, S U N sun, S O A P soap, S N A K E snake, S I X six, S U N F L O W E R sunflower, S E E S A W saw seesaw. Seesaw అంటే మనము జారు, ఇది జారుడు బండిలాగా అటు ఒకరి పైకి ఎక్కితే ఒకరి కిందకు వస్తారు కదా అది. నెక్స్ట్ ఎస్ లెటర్ని కాపీ చేసేయండి. నెక్స్ట్ టాటాయిస్, టాటాయిస్ కలర్ చేసేయండి. T O R T O I S E tortoise. Next T R E tree, T E N T tent match చేసేయండి. T R U C K truck, T O M A T O tomato, T E N ten, T letter రాసేసేయండి. Tea నాస్టీస్ కాపీ చేసేయండి. Colour the picture umbrella, U M B R E L L A umbrella, U N I F O R M uniform, U T E N S I L S utensils. Utensils అంటే కిచెన్లో యూస్ చేసే గిన్నెలు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది ఒక్క నిమిషం మిస్ అయింది ఇక్కడ you letter రాయడం. Unicorn, U N I C O R N unicorn, U P up, U K U L E L E ukulele. Okay, next U letter as it is కా కాపీ చేసేసేయండి. Next colour the following picture. Vase, V A S E vase, V A N van, V I O L I N violin. Next V E G E T A B L E vegetable, V E H I C L E vehicle, V I L L A G E village. V లెటర్ని కాపీ చేసేయండి. Worksheet twelve, colour the following picture. వీల్కి colour చేయండి. ఆ తర్వాత W H E L well, W I N D O W window, W I S T L E whistle. Window అంటే కిటికీ, వెల్ అంటే బావి, విజిల్ అంటే మీకు తెలుసు. Next W H E L wheel, W A T E R M E L O N watermelon, W A T C H watch. W లెటర్ని కాపీ చేసేయండి. నెక్స్ట్ ఎక్స్మస్ ట్రీకి పిక్చర్ కలరింగ్ చేసేసేయండి. Next Xmas tree. Next xylophone, X Y L O P H O N E, X-ray, X R A Y ray X-ray. Next Xmas tree, X-ray, xylophone copy చేసేసేయండి. Next colour the following picture. యోయోకి colour చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక్కసారి చూడండి, ఇక్కడ మ్యాచింగ్ ఇప్పుడు చేద్దాం మనం. ఇది yo-yo, yak, yam. Okay, next Y లెటర్ని యాస్టీస్గా కాపీ చేసేసేయండి. Next colour the following picture. O. చూడండి ఇక్కడ ఏముంది, First one Z O O zoo, Z E B R A zebra, Z E R O zero. Okay, next read the following pictures. ఇక్కడ బ్లాంక్స్లో రాసేయడం జూ, జీబ్రా, జీరో. జెడ్ లెటర్ని కాపీ చేసేయాలి. ఇక్కడ చూడండి, మీకోసం ఒక చిన్న యాక్టివిటీ. ఇక్కడ ఒక రౌండ్ సర్కిల్స్ ఇచ్చేసాము, ఒక చిన్న వామ్ లాగా. ఆ వామ్లోంచి మనకి లెటర్స్ అన్నీ రాసుకోవాలి. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. బాగుంది కదా ఇది, ఓకేనా? నెక్స్ట్ అలాగే ఇక్కడ చూడండి, రైట్ the missing letters. ఇక్కడ కూడా అంతే, ఏ ఉంది బి రాసాం, సి ఉంది డి రాసాం, ఈ ఉంది ఎఫ్ రాసాం, జీ ఉంది హెచ్, I రాసాం, జే ఉంది కేఎల్ రాసాం, ఎం ఉంది ఎన్ఓ రాసాం, పి ఉంది క్యూ రాసాం, ఆర్ ఉంది ఎస్టీ రాసాం, యూ ఉంది వి రాసాం, డబ్ల్యూ ఉంది ఎక్స్ రాసాం, వై ఉంది జెడ్ రాసాం. నెక్స్ట్ వర్క్షీట్ ఫిఫ్టీన్. ఇక్కడ చూడండి ఒకసారి, look at the alphabet in the first column, circle the pictures with begin with that alphabet. ఇప్పుడు ఏ, ఏతో ఏమొస్తుంది? యాంట్, బితో బ్యాగ్, సితో క్యాటర్పిల్లర్, డితో ఇదేంది ఇది డ్రమ్, డ్రమ్, ఈతో ఈగల్, ఎఫ్తో ఫిష్, జీతో గోట్, హెచ్తో హెన్, ఐతో ఐస్ క్రీమ్, జేతో జార్, కేతో కీ, ఎల్తో లెమన్, ఓకేనా? ఎంతో మౌస్, ఎన్తో నెస్ట్, ఓతో ఆనియన్, పీతో పెన్, క్యూతో క్వెయిల్, ఆర్తో రింగ్, ఎస్తో స్పూన్, టీతో టెక్స్ట్ బుక్, యూతో అంబ్రెల్లా, వీతో వెయిలిన్, డబ్ల్యూతో వెహికల్, ఎక్స్తో జైలోఫోన్, వైతో యోయో, జెడ్తో జీబ్రా. ఓకేనమ్మా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒక ఫిష్ ఇచ్చేసాడు, దీనికి కలరింగ్ చేసేసేయాలి. ఓకే, అలాగే నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒక అంబ్రెల్లా పిక్చర్ ఇచ్చాడు, ఈ అంబ్రెల్లా కూడా కలర్ అనేది చేసేసారు. ఓకేనా? ఈ వర్క్షీట్స్ బాగున్నాయా? మీరు కూడా ఈ వర్క్షీట్స్ అన్నీ ఇంటికాడ ఒక నోట్ పెట్టుకుని, ఒక నోట్బుక్ పెట్టుకొని నీట్గా ఈ లెటర్స్ అన్నీ యాస్టీజ్గా రాయండి అమ్మా. ఓకే అమ్మా, బాయ్, thank you. నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.